అందరికీ ఆహ్వానము. Calvary Apostolic Deliverance Ministries Pentecost వారు నిర్వహించు 10వ వార్షికోత్సవ అభిషేక విడుదల సువార్త సభలు 2025 ఫిబ్రవరి 14, 15, 16, 17, 18 తేదీలలో శుక్ర, శని, ఆది, సోమ, మంగళవారములు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు కైకలూరు రోడ్ కరెంట్ ఆఫీస్ ప్రక్కన వెంకటాపురం, కలిదిండి. 14వ తేదీ దైవజనులు జాన్ మంగాచార్యులు గారు, పెదలంక. 15వ తేదీ దైవజనులు ఏఆర్ పాల్సన్ గారు, జంగారెడ్డిగూడెం. 17వ తేదీ దైవజనులు జోసెఫ్ ఎడ్వర్డ్స్ గారు, రాజమండ్రి. 16, 17, 18 తేదీలు దైవజనులు doctor Ravi Vincent and Reema Vincent గారు, విశాఖపట్నం. సిఏడిఎం కొయర్స్ చే సుమధుర గీతములు వినిపించబడును. అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం. ప్రార్థించండి, పాల్గొనండి. అందరికీ భోజన వసతి కలదు. పరలోక సన్నిధిని భూమి మీద అనుభవించుటకై తరలిరండి. ఆహ్వానించువారు బ్రదర్ షారోన్ పీటర్ గారు మరియు సంఘ సభ్యులు, Calvary Apostolic Deliverance Ministries, Kalidindi.